తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన ఆడపిల్లల పండుగ bathukamma. ఆడపిల్లల ఆరోగ్యం, సుఖశాంతుల కోసం జరుపుకునే పండుగ. ఇది ఒక పువ్వుల పండుగ, ఒక సాంస్కృతిక ప్రాధాన్యం ఉన్న పండుగ. ఈరోజు పాడే పాట మా శ్రీలక్ష్మి రాసి కూర్చి పాడిన పాట. ఎంతో అందంగా సాగే ఈ పాట మీకోసం.
బంతి చేమంతుల ఉయ్యాలో బంగారు bathukamma ఉయ్యాలో, బంతి చేమంతుల ఉయ్యాలో బంగారు bathukamma ఉయ్యాలో, బయలుదేరి రమ్మ ఉయ్యాలో బతుకమ్మలే ఆడ ఉయ్యాలో, బయలుదేరి రమ్మ ఉయ్యాలో బతుకమ్మలే ఆడ ఉయ్యాలో, అందముగా ఆవరణ ఉయ్యాలో అలికి ముగ్గులేసి ఉయ్యాలో, అందముగా ఆవరణ ఉయ్యాలో అలికి ముగ్గులేసి ఉయ్యాలో, అందుంచి బతుకమ్మనుయ్యాలో అందముగా అలరించి ఉయ్యాలో, అందుంచి బతుకమ్మనుయ్యాలో అందముగా అలరించి ఉయ్యాలో, పూజలే చేసిరి ఉయ్యాలో పడతులందరూ కలిసి ఉయ్యాలో, పూజలే చేసిరి ఉయ్యాలో పడతులందరూ కలిసి ఉయ్యాలో, అందెలా సవ్వడితో ఉయ్యాలో ఆటలే ఆడిరి ఉయ్యాలో, అందెలా సవ్వడితో ఉయ్యాలో ఆటలే ఆడిరి ఉయ్యాలో, చేయి చేయి కలిపి ఉయ్యాలో గాజుల గలగలలు ఉయ్యాలో, చేయి చేయి కలిపి ఉయ్యాలో గాజుల గలగలలు ఉయ్యాలో, పాటలే పాడుచూ ఉయ్యాలో కోలాటలాడుచూ ఉయ్యాలో, పాటలే పాడుచూ ఉయ్యాలో కోలాటలాడుచూ ఉయ్యాలో, కొంగులే దోపుచూ ఉయ్యాలో చింగులెల్లాడంగ ఉయ్యాలో, కొంగులే దోపుచూ ఉయ్యాలో చింగులెల్లాడంగ ఉయ్యాలో, పడతులందరూ గూడి ఉయ్యాలో పరిపరి విధముల ఉయ్యాలో, పడతులందరూ గూడి ఉయ్యాలో పరిపరి విధముల ఉయ్యాలో, బంతి చేమంతుల ఉయ్యాలో బంగారు bathukamma ఉయ్యాలో, బయలుదేరి రమ్మ ఉయ్యాలో బతుకమ్మలే ఆడ ఉయ్యాలో, బయలుదేరి రమ్మ ఉయ్యాలో బతుకమ్మ ఆడ ఉయ్యాలో, బయలుదేరి రమ్మ ఉయ్యాలో బతుకమ్మలే ఆడ ఉయ్యాలో.